కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మరో ముప్పై ఏళ్ల అవసరాలు తీరేలా పట్టణ సమగ్రాభివృద్ధి లక్ష్యం కావ్య. పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న కావలి పట్టణాన్ని మరో ముప్పై సంవత్సరాల అవసరాలకు సరిపడే విధంగా సమగ్ర అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. రెండో రోజు కావలి పట్టణం ఉత్తర శివారు నుంచి జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి ప్రచారం చేపట్టారు. చిరు వ్యాపారులు, దుకాణదారులు కావ్యను ఆప్యాయంగా పలకరించారు. వారి వృత్తిపరమైన అంశాలను అనుభవపూర్వకంగా చూసి సాధక బాధకాలను తెలుసుకున్నారు. దుకాణదారులతో ముచ్చటిస్తూ తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం కావ్య విలేకరులతో మాట్లాడారు. ట్రంక్ రోడ్డుకు, ఉదయగిరి రోడ్డుకు సమాంతరంగా కొత్త రోడ్లు రావాల్సి ఉందన్నారు. విఆర్ నగర్ వందడుగుల రోడ్డును ఫైర్ ఆఫీస్ రోడ్డుతో అనుసంధానం ద్వారా, అలాగే పడమటి వైపు ముసునూరు, మధురపాడును కలుపుతూ బైపాస్ రోడ్డు వేయడం ద్వారా ట్రాఫిక్ సమస్యలు అధిగమించవచ్చన్నారు. సంగం Kavali direct pipe line project ద్వారా మంచినీటి సమస్యను ట్రీట్మెంట్ ప్లాంట్ పూర్తి చేయడం ద్వారా పాత ఊరు రైతులకు మురుగునీటి సమస్యను లేకుండా చేయవచ్చన్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా చిరు వ్యాపారుల ప్రయోజనం కోసం మార్కెట్ సముదాయాలు నిర్మించాల్సి ఉందన్నారు. ఇంకా అనేక అపరిష్కృత సమస్యలు ఉన్నాయని అంటూ ప్రజల ఆశీర్వాదంతో తాను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతామన్నారు. ప్రజలంతా వివేకంతో ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ పరిధిలోని ట్రంక్ రోడ్ లో అన్ని షాపులకి తిరుగుతున్నాం. నిన్నటి రోజున పూర్తయినటువంటి ప్రాంతం నుంచి మళ్ళా ఈ రోజున మేము ప్రారంభించడం జరిగింది. ఈ రోజున అందరూ చిరు వ్యాపారస్తులు కూడా మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. చాలా మంది కావలి పట్టణంలో జరిగేటువంటి అరాచకాల మీద మాతో చర్చిస్తున్నారు. కావలిలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించమని వారు ఈ రోజు మాకు తెలియజేస్తున్నారు. వాళ్ళలో ఒక మహిళ మమ్మల్ని అడిగినటువంటి సమస్య ఈ రోజున కావలిలో మీ మేనిఫెస్టో చాలా బాగుంది, మీరు కావలికి పోటీ చేస్తున్నప్పుడే కావలి గురించి మీరు ఒక అవగాహనతో వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందా, ఈ మేనిఫెస్టోలో ఇంకొక విషయం పొందుపరచండి అని కూడా చెప్పడం జరిగింది. కావలి రైల్వే స్టేషన్ లో రెండు పక్కల లిఫ్ట్ అనేది ఏర్పాటు చేస్తే మెట్ల మీద దిగడం చాలా కష్టంగా ఉంది, ఎక్కాలన్నా దిగాలన్నా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి తప్పకుండా లిఫ్ట్లు ఏర్పాటు చేయమని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది.
గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అందరం కూడా రేపు గెలిచినప్పుడు శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి సంబంధించిన సమస్యను పరిష్కరించి కావలిలో అతి తొందరలోనే ఆ లిఫ్ట్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ఆ తల్లికి కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా రేపు మా మేనిఫెస్టోలో పెట్టి తప్పకుండా మేము గెలిచిన వెంటనే ఆ కార్యక్రమం కూడా చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అందరూ కూడా కావలిలో ఒక అవగాహనతో ఉన్నారు. కావలి ఏ ఒక్క అభివృద్ధి జరగలేదని, కావలి అభివృద్ధికి నోచుకోలేదని, కావలి అభివృద్ధి జరగాలంటే వైసీపీని అంతమొందించి తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. వారి దీవెనలతో రేపు జరిగే ఎన్నికల్లో కావలి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే నేను మంచి మెజారిటీతో గెలుస్తానని ఆశాభావంతో ఉన్నాను. తప్పకుండా గెలుస్తాము. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపటితో ఈ కావలి ట్రంక్ రోడ్ లో ఉన్నటువంటి షాపులన్నింటినీ కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత టౌన్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం కూడా జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.